గణేష్ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి పోలీస్ శాఖ ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది, ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా పోలీస్ శాఖ పటిష్టమైన బందోబస్తు చర్యలను ఏర్పాటు చేస్తుంది. అయితే దీనిలో భాగంగా కూడా మనతో పాటు నగర ఏసీపీ నరేందర్ ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ఇప్పుడు karimnagar జిల్లా కేంద్రంలో ఏదైతే అరవై డివిజన్లకు సంబంధించి ఇప్పటికీ ఎన్ని మంటపాలకి పర్మిషన్ వచ్చింది, అంటే నిర్వాహకులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
ముందుగా MAITHRI CHANNEL తరఫున MAITHRI CHANNEL నుంచి రేపు గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అవుతుంది కాబట్టి MAITHRI CHANNEL వారికి అలాగే karimnagar పట్టణ ప్రజలందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ గణేష్ చవితి మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, karimnagar పోలీస్ నుంచి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రేపటి నుంచి మీ అందరికీ తెలుసు గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అవుతుంది. ఏడో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. పాత వాటితో పాటు ఎవరైతే కొత్త పెడుతున్నారో వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మేము ఆల్రెడీ మీటింగ్ పెట్టి గణేష్ మండపాల నిర్వాహకులకి సూచన చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మేము బందోబస్తు పాయింట్ ఎక్కడ గణేష్ పండల్స్ ఉన్నాయి, ఏ ఏరియాలలో మేము పెట్రోలింగ్స్ కండక్ట్ చేయాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా తొమ్మిది రోజులు సుఖశాంతులతోటి చాలా ఘనంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, నిర్వాహకులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పూర్తి స్థాయిలో మేము అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది.
సోషల్ మీడియాలో కొన్ని వదంతులు కూడా వ్యాపిస్తూ ఉంటాయి. అంటే ఏ సెన్సిటివ్ ఇష్యూ, కమ్యూనల్ వైలెన్స్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇలాంటి వాటిని మీరు ఎలా నియంత్రించబోతున్నారు?
నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది భక్తులకి, ఆర్గనైజర్స్కి, ఏదైతే పండాల్స్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే రోడ్డుకి అడ్డంగా లేకుండా, ఈవెన్ ట్రాఫిక్ కానీ వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది లేకుండా కూడా చేయాలి. ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు మేము ఆల్రెడీ ఎన్రోల్ చేస్తున్నాం, ఎందుకంటే ఎన్రోల్ అక్కడ కమిటీ మెంబర్స్ వాళ్ళు చేస్తాం కాబట్టి వాళ్ళే పూర్తి స్థాయిలో రేపటి నుంచి నిమజ్జనం అయ్యేంత వరకు వాళ్ళు బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ఎందుకంటే భక్తులు రోజు రేపటి నుంచి ఉంటారు కాబట్టి వాళ్ళు ఉదయము సాయంత్రం టైంలలో ప్ర ప్రేయర్స్ టైంలో ఏదైతే మనం ప్రార్థనలు చేస్తామో దాంట్లలో పూజలు చేసే టైంలలో భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు చూసుకోవాలి. క్యూ లైన్లు మెయింటైన్ చేయాలి. అక్కడ ఎటువంటి డీజేలకు కూడా అనుమతి లేదు. ఈవెన్ మొదటి నుంచి లాస్ట్ వరకు చిన్న మైక్ బాక్సులు వాళ్ళు అరేంజ్ చేసుకోవాలి. డీజే అవి ఉంటే, ఎందుకంటే సో డీజే అనేది మన కమిషనరేట్లు ప్రాంతంలో నిషేధం. అట్లనే రాత్రి పూట టెన్ ఓ క్లాక్ తర్వాత ఎటువంటి sound pollution supreme court ban చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు అది. కాబట్టి టెన్ లోపులోనే అది ఏదున్నా కానీ పూజలు కంప్లీట్ చేసుకోవాలి, వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అందరూ కూడా భక్తి పాటలు పెట్టుకోవాలి.
ప్రధానంగా ఏదైతే నిమజ్జనం శోభాయాత్రకు సంబంధించి కొంత పోలీస్ శాఖకు సవాల్గా కూడా చెప్పవచ్చు. అంటే దీనికి సంబంధించి మీరు ఎంత మేరకు సిబ్బందిని వినియోగించనున్నారు? అంటే సీసీ కెమెరాలు ఇప్పటికీ అంటే ప్రత్యేక నిఘా కూడా ఏర్పాటు చేసి ఆ సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా చేస్తుంటారు కదా, దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
ఆల్రెడీ మనకి మూడు చోట్ల నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి. మన టౌన్ తోటి ఒక ఐదు వందలతో పాటు ఇంకా రూరల్ ఏరియాలో ఐదు వందలు కలిపి మొత్తం మూడు ప్లేసులలో, ఒకటి మానకొండూరు చెరువు, చింతకుంట, కొత్తపల్లి, మూడు ప్లేసులు నిమజ్జనాలు అవుతుంది. మెయిన్ మనకి రూటు మానకొండూరు చెరువు పోయేది, చెరువుకి వెళ్ళేది రాజు చౌక్ నుంచి టవర్ సర్కిల్, గంజు నుంచి మెయిన్ ప్రొసెషన్ రూట్ ఉంటుంది. అన్ని రూట్లు రూట్లలో మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి వాటి మీద ప్రొసెషన్ మీద వాచ్ పెట్టుకోవటానికి. అలాగే ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉంటారో ట్రబుల్ మాంగర్స్ మీద కూడా వాచ్ ఉండి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎటువంటి ఎవరన్నా చేస్తారా చేస్తారని వాళ్ళ మీద. అలాగే ఎప్పటికప్పుడు కూడా మండపాల నిర్వాహకులతోటి వాళ్ళతోటి ఉండి వాళ్ళకి సహాయం పడే విధంగా, అంటే వాళ్ళకి ఫెసిల్ ఫెలిసిటేట్ ఫెసిలిటేట్ చేసే విధంగా, అంటే అబ్స్ట్రక్ట్ కాకుండా, అలాగే వాళ్ళకి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మొద్దని, ఏది ఉన్నా కానీ సోషల్ మీడియా, ఎందుకంటే ఈ వారం పది రోజులు ఎట్టి పరిస్థితిలో సోషల్ మీడియాకి అనేది ఏది ఉన్నా కానీ అది ఇమీడియట్గా పోలీస్ వారి ద్వారా వెరిఫై చేసుకోవాలా. అట్లనే షేర్ కానీ క్రియేట్ చేసి కానీ షేర్ అటువంటివి చేస్తే మాత్రం సోషల్ మీడియా మీద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినాం. ఆల్ గ్రూప్స్ మీద ఆల్రెడీ యూత్ గ్రూప్స్, టౌన్లో చాలా గ్రూప్స్ ఉన్నాయి, వాటి అన్నిటి మీద కూడా మేము పెట్టిన ఎవరైతే కనుక సోషల్ మీడియాలో ఇటువంటి చేస్తారో వాళ్ళ మీద ఐడెంటిఫై చేసి చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళని రిమాండ్ చేస్తాం తప్పనిసరిగా. మేము నిమజ్జనం అయ్యేంత వరకు రూట్తో పాటు అలాగే ప్రతి టౌన్లో ఉన్న మండపాల దగ్గర కూడా సఫిషియంట్ బందో బందోబస్తు పోలీసుని సఫిషియంట్ అంటే ఆ రోజు ఉన్న దాన్ని బట్టి చాలా పెద్ద ఎత్తులో కూడా మేము లాస్ట్ ఇయర్ లాగానే మేము బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
Thank you sir. మొత్తానికి కరీ నగరంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావివ్వకుండా ప్రత్యేక పోలీసు బందోబస్తులో శాంతియుత వాతావరణంలో ప్రజలంతా కూడా సంతోషంగా ఈ వినాయక చవితి నవరాత్రులు జరుపుకోవాలంటూ కూడా ఏసీపీ నరేందర్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ గంగరాజుతో శ్రీకాంత్, my3 news, karimnagar.